ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పిఆర్సీ బకాయిలు చెల్లింపులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. పిఆర్సీ సంబంధించి లేటెస్ట్ తాజా నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా తెలుసుకుందామండి. తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ సత్వరమే అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి డిమాండ్ చేశారు. శనివారం హైదరాబాదు బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన ఆ సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ఏదైతే భయా భారాస సరి సర్కారు విశ్రాంత ఉద్యోగులకు పట్టించుకోలేదన్నమాట. ఇదే కేసీఆర్ సర్కారు, రేవంత్ ప్రభుత్వం కూడా తమ సంస్థలు సమస్యలు అనేది పరిష్కార పైన దృష్టి సాధించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిది వరకు విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర స్థాయి క్రీడా సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి పిఆర్సీ అన్న అమలు చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు జూలైలో పెండింగ్లో ఉన్న పిఆర్సీని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందండి. చూడాలి మరి ప్రభుత్వం బడ్జెట్ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఏంటి అనేది.